భారత క్రికెట్లో రాహుల్ ద్రావిడ్ది ప్రత్యేకమైన స్థానం. దిగ్గజ ఆటగాడిగా కోట్లాది మంది ఫ్యాన్స్ ను అలరించిన మిస్టర్ డిపెండబుల్ క్రీజ్ లో ఉన్నాడంటే ప్రత్యర్థి బౌలర్లకు వణుకే. ఒక్కసారి కుదుర్చుకున్నాడంటే ప్రత్యర్థి విజయాన్ని అడ్డుగోడ కట్టేసినట్టే. ముఖ్యంగా టెస్టు క్రికెట్లో దుర్భేద్యమైన డిఫెన్స్ తో భారత జట్టును ఎన్నోసార్లు ఓటమి నుంచి కాపాడిన ద్రావిడ్ the wall గా పేరు తెచ్చుకున్నాడు. ఆ తర్వాత కోచ్ గా మారి భారత జట్టును విజయవంతంగా నడిపిస్తున్నాడు. అంతేకాదు, భారత క్రికెట్ కు తన వారసులను కూడా తీర్చిదిద్దాడు. ప్రస్తుతం ద్రావిడ్ పెద్ద కుమారుడు సమిత్ దేశవాళీ క్రికెట్ లో సత్తా చాటుతున్నాడు. ఇటీవలే కూచ్ బెహర్ ట్రోఫీలో ద్రావిడ్ స్టైల్ బ్యాటింగ్ తో ఫ్యాన్స్ ను ఫిదా చేశాడు. పలు మ్యాచ్లలో అద్భుతమైన కవర్ డ్రైవ్లతో అదరగొట్టాడు. తండ్రి ట్రేడ్ మార్క్ షాట్ ను సేమ్ టు సేమ్ దించేశాడు. ప్రస్తుతం అతని బ్యాటింగ్ వీడియోలు నెట్టింట వైరల్ గా మారాయి. ఇది చూసిన నెటిజన్లు తండ్రికి తగ్గ తనయుడు అని కొనియాడుతున్నారు. సమిత్ కేవలం బ్యాట్ తోనే కాదు, బంతితోనూ ఆకట్టుకున్నాడు. మూడు వికెట్లు కూడా తీసి జట్టు విజయంలో కీలక పాత్ర పోషించాడు. ఇదిలా ఉంటే రాహుల్ ద్రావిడ్ చిన్న కుమారుడు అన్వయ్ ద్రావిడ్ కూడా అండర్ నైన్టీన్ క్రికెట్లో రాణిస్తున్నాడు. ప్రస్తుతం కర్ణాటక జట్టుకు అన్వయ్ కెప్టెన్ గా వ్యవహరిస్తున్నాడు. ఇక కోచ్ గా బిజీగా ఉన్నప్పటికీ అప్పుడప్పుడు తన కుమారులను ప్రోత్సహించేందుకు ద్రావిడ్ సతీ సమేతగా గ్రౌండ్స్ కి వెళ్తున్నాడు. నిజానికి దిగ్గజ ఆటగాళ్ల వారసుల్లో చాలా మంది క్రికెట్ లో సక్సెస్ కాలేదు. ఆ సాంప్రదాయానికి చెక్ పెడుతూ ద్రావిడ్ ఇద్దరు కుమారులు క్రికెట్ లో సత్తా చాటుతుండడం భారత ఫ్యాన్స్ కు ఆనందాన్నిస్తోంది.